అక్షయ్ హాల్లో కూర్చుంటే అవని వచ్చి తనేమో పాలు గ్లాస్తో అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. అలా ఇచ్చి తనకు ఇలా కూర్చోబోతుండగా శ్రీకర్ వాళ్ళ భార్య ఇద్దరు కూడా ఉష్ ఉష్ అనుకొని ఫుల్గా తాగేసి ఇంటి లోపలికి అయితే వస్తున్నారనమాట. వస్తున్న వాళ్ళని అక్షయ్ ఏమో చూస్తూ ఉన్నాడనమాట చాలా కోపంగా, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి. పడిపోతున్న శ్రీకర్ని అయితే వాళ్ళ ఆవిడ పట్టుకుంటూ ఉంటుంది. అయ్యో అనుకున్న కమలు వీళ్ళిద్దరూ అంటున్నారనమాట. వీళ్ళిద్దరూ ఇంటి లోపలికి వెళ్ళిపోతున్నారనమాట. శ్రీ అని చెప్పేసి అయితే అవని ఏమో పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇటువైపుకి శ్రీకర్ నిన్నే పిలుస్తున్నది ఆగండి అని చెప్పేసి అయితే అవనిని అవని ఏమో వాళ్ళిద్దరిని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, మీకు ఇంట్లో ఎంతమంది పెద్దవాళ్ళు ఉంటుండగా మీరు అసలు ఏంటి ఇలా చేస్తున్నారు, మంచి తాగితే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారని మీకు అర్థం కాదా అని చెప్పేసి అయితే నాన్న మాటలు ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. అయితే వాళ్ళు అలా వాళ్ళ ముసలాళ్ళందరినీ ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఒక్కసారిగా తనకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట అవని వాళ్ళ ఆయనకైతే. అయితే శ్రీకర్ ఏమో అలా ఆ మాటలు అనేసరికి ఓల్డేజ్ హోమ్లో పెట్టండి అనేసరికి అవును అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ఆవిడ కూడా ఓకే చెప్తూ ఉంటుందని, అవును అలా పడేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకి చాలా కోపం వస్తుందన్నమాట అవనికి. కోపం వచ్చిన చేత్తో గట్టిగా కొట్టాలనుకుంటుంది అనమాట. అప్పుడు అక్షయ్ ఏమో అవని అని గట్టిగా అరుస్తాడనమాట. అరుస్తూ ఉంటుంటే తనకైతే ఏంటి నన్ను ఆపుతున్నారు ఈయన అని చెప్పేసి అయితే ఆలోచించి చాలా కోపంగా చూస్తూ ఉన్నాడనమాట అవని మీద అక్షయ్ అయితే. ఏంటి మీరు కూడా ఈ శ్రీకర్ని సపోర్ట్ చేస్తున్నారా ఇలా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అవని అక్కడ ఉన్న అక్షయ్ ఏమో ఇలాంటి చేతులు నువ్వు కొట్టకూడదు వీడిని అని చెప్పేసి అంటూ ఉంటుంటే, అవును బా అన్నయ్య అలానే అనాలి అని చెప్పేసి అంటుంటే గట్టిగా శ్రీకర్కి అక్షయ్ గట్టిగా కొడతాడనమాట. నేను కొట్టాలి నువ్వు కాదు కొట్టాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న అవని ఏమో అలా చూస్తూ ఉండిపోయింది అనమాట. వాళ్ళిద్దరిని అవమానించినట్టుగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉండిపోయారు.